నంద్యాల మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి భారీగా కార్యకర్తలు హాజరయ్యారు. టీడీపీ అధిష్టానం ఫరూక్ ను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినందుకు ఎవరూ అధైర్యపడవద్దని మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి సూచించారు. ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం యథావిధిగా కొనసాగుతుందని తెలిపారు. తన వెంట ఉన్న ప్రతి ఒక్కరికి అండగా ఉంటానని హామీనిచ్చారు.
నిన్ననే మనం కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఇంటింటికి మనం వెళ్ళి ప్రచారం చేసుకుంటూ తెలుగుదేశం పార్టీ తరఫున చేయాలనేది నిన్ననే స్టార్ట్ చేశాము. ఈరోజు వచ్చిన నిర్ణయం వల్ల ఎవరు కూడా అసంతృప్తి చెందాల్సిన అవసరం లేదు. అందరూ కూడా సమన్వయంగా ఉండండి. కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్దాము. ప్రతిరోజు ఈ ప్రోగ్రాం ఏదైతే మొదలు పెట్టామో ఇది కంటిన్యూ చేద్దాము. ఈ విషయం చెప్పడం కోసమే అందరినీ కూడా రమ్మనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అలాగే ముందుకు తీసుకెళ్దాము. ఖచ్చితంగా ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎంతవరకైనా కూడా ప్రతి ఒక్కరికి నేను మీ అందరు ఎవరైతే నా మీద నమ్మకం పెట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా నేను నంద్యాలలోనే ఉంటాను. ఖచ్చితంగా మీ అందరికీ నిలబడతాను.